Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? Supplements, cellulose multivitamin, main weight loss supplements. చాలామంది వాడే సప్లిమెంట్స్ నా కస్టమర్లో ప్రతి ఒక్కళ్ళు వాడతారండి. చాలా అంటే చాలా వరకు వెయిట్ కొంచెం ఎక్కువ ఉన్నారు, పొట్ట దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంది, సీటు దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంది. ఇంకా వాడాల్సిన వాళ్ళు ఎవరంటే చేతులు ఎక్కువ కనిపిస్తున్నాయి, పొట్ట ఎక్కువ కనిపిస్తుంది, సీట్ ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళు ఈ సప్లిమెంట్స్ కంపల్సరీ వాడాలి, వాడుతున్నారు. వీళ్ళకి ఏంటంటే డౌట్, ఏది ముందు వేసుకోవాలి ఏది తర్వాత వేసుకోవాలి, అంటే ఫుడ్కి ముందు ఏం వేసుకోవాలి ఫుడ్కి తర్వాత ఏం వేసుకోవాలని ఒక డౌట్ అనమాట. దీని గురించి ఇవాళ నేను క్లారిటీ ఇస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అధిక బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబర్ అండి, ఇది నా పర్సనల్ నెంబర్. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి కొంతమంది అడుగుతున్నారు మీరు ఎక్కడో ఉంటారు, మాకు ఎలా సర్వీస్ ఇస్తారు అని. డైలీ జూమ్ క్లాసులు ఉంటాయి. డైలీ 4 గంటలు జూమ్ జరిగిద్ది. ఉదయం 2 గంటలు, సాయంత్రం 2 గంటలు. ఉదయం 1 గంట వర్కౌట్స్, ఈవినింగ్ 1 గంట వర్కౌట్స్, మళ్ళీ ఉదయం 1 గంట న్యూట్రిషన్ క్లాసు, ఈవినింగ్ 1 గంట న్యూట్రిషన్ క్లాస్. ఇలా 4 క్లాసెస్ ఫ్రీగా ఇస్తాం అన్నమాట. మీరు ప్రొడక్ట్ మీ ఐడీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా కంపెనీ నుంచి ఒక ఫ్రీ కస్టమర్ ఐడి కూడా ఇస్తాం. ఇలాంటి మంచి సర్వీస్ ఎక్కడా దొరకదండి. నాకైతే బయట చాలా దీనికి కూడా డబ్బులు పే చేస్తున్నారు, జూమ్ క్లాసులకి డబ్బులు పే చేస్తున్నారు, ఐడీలకి డబ్బులు పే చేస్తున్నారు. ఇవన్నీ చేసుకుంటూ వాడుకుంటున్నారు. మరి ఇంత సర్వీస్ ఇస్తున్నాం కదా మేము, మీకు కావాలంటే ఉపయోగించుకోండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. కొత్త క్లయింట్స్ అడుగుతున్నారు, ఆల్రెడీ ఉన్న వాళ్ళు కూడా డౌట్ అనమాట. Cellulose multivitamin దేనికి ఉపయోగపడుతుంది? మల్టీవిటమిన్ అనేది, సెల్యులాస్ అనేది, ఈ రెండు మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయండి. మల్టీవిటమిన్ ఎలా హెల్ప్ అయింది? బయట మల్టీవిటమిన్స్ దొరుకుతాయి కదా అని అనుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ మల్టీవిటమిన్ చాలా చాలా అంటే క్రేవింగ్స్ కంట్రోల్ అవ్వడానికి, మీకు స్కిన్, హెయిర్ అన్ని అసలు అన్నీ మీకు వెయిట్ లాస్ ప్రాసెస్లో కూడా మీరు వెయిట్ లాస్ అయినట్టు కనిపించకుండా చాలా హెల్దీగా చాలా హ్యాపీగా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. మల్టీవిటమిన్ వాడు కూడా మీరు వెయిట్ లాస్ అవుతారు. సేమ్ మళ్ళీ బయట మల్టీవిటమిన్ వాడతామని అలాంటి మాటలు ఏం చెప్పకండి. మరి ఈ మల్టీవిటమినే వాడాలి. మరి ఇది ఎప్పుడు వేసుకోవాలనుకుంటే చెప్తాను. సెల్యులాస్ వచ్చేసి మెయిన్ వెయిట్ లాస్కి, ఫ్యాట్ లాస్కి, బాడీ షేప్కి అన్నిటికీ ఉపయోగపడిద్ది. అంటే మీకు సీటు, పొట్ట దగ్గర కొంతమందికి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఈ రెండు వాడినట్లయితే మంచి రిజల్ట్ అంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంచు లాస్, బాడీ షేప్ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు తప్పకుండా ఒక 3 బాటిల్స్ అంటే ఎన్ని రోజులు వాడాలని ఒక డౌట్ కూడా ఉంటుంది. 3 నెలలు, 90 డేస్. ఒక 90 డేస్ వాడారంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎంత తగ్గారు ఒక నెలకే వస్తుంది. 3 నెలలకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. బాడీ షేప్ కానీ తగ్గటం కానీ, పొట్ట తగ్గటం, సీటు తగ్గటం, ఇంచు లాస్, బాడీ షేప్ ఇవన్నీ. ఈ సెల్యులాస్ ఎప్పుడు వేసుకోవాలి, ఈ రెండు చెప్తా వినండి. ఇటు తిప్పి చెప్పానా, ఎందుకులే 2 బాటిల్స్ దాకా ముందే చెప్పేస్తా. సెల్యులాస్ వచ్చేసి ఫుడ్కు ముందు, ఇప్పుడు మీరు షేక్ అంటే ఉదయం షేక్ తాగుతున్నారు అనుకోండి, షేక్ ముందు వేసుకోవాలి. మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు అనుకోండి, భోజనానికి ముందు. అంటే ముందు అన్ని అంటున్నారు అనుకుంటున్నారా, అన్ని టాబ్లెట్స్ చెప్తున్నా అనుకుంటున్నారు కదా. రోజుకు 3 వేసుకోవాలి. ఇందులో 90 టాబ్లెట్స్ వస్తాయి. రోజుకు 3 వేసుకోవాలి, నెల మొత్తం వస్తుంది ఈ డబ్బా మీకు. అంటే రోజుకు 3 చప్పున వేసుకోవాలి. అంటే 3 ఒకేసారి కాదు, ఉదయం షేక్ ముందు, అంటే ఉదయం టిఫిన్, ఉదయం తిండికి ముందు. అంటే మీరు షేక్ అంటే అందరు షేక్ అందరు షేక్ తాగరు కదా అక్క అంటారా? కాదు కాదు, చెప్తానండి. షేక్ తాగాలి ఒక పూట ఎవరమైనా సరే. షేక్ తాగాక ఈ టాబ్లెట్ వేసుకోవాలి. ఉదయం షేక్ ముందు, మధ్యాహ్నం భోజనానికి ముందు, సాయంత్రం మీరు తినేదానికన్నా ముందు, అలా 3 సార్లు 3 పూట్ల 3 టాబ్లెట్లు అనేది సెల్యులాస్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది ఎంతసేపు ముందు? ఒక అరగంట, 20 నిమిషాలు, పావు గంట, ఇలా ఒక పావు గంట ముందు మీరు ఈ టాబ్లెట్ వేసుకోండి. మరి మల్టీవిటమిన్ ఎప్పుడు వేసుకోవాలి? మల్టీవిటమిన్ వచ్చేసి ఫుడ్ తర్వాత, అంటే ఉదయం షేక్ తర్వాత, మధ్యాహ్నం భోజనం తర్వాత, సాయంత్రం మీరు చేసే టిఫిన్ తర్వాత కానీ షేక్ తర్వాత కానీ ఎప్పుడు వేసుకోవాలి? షేక్ తాగిన ఒక 5 నిమిషాలకో 10 నిమిషాలకో వేసుకోవచ్చు. షేక్తో పాటు కూడా వేసుకోవచ్చు. మధ్యాహ్నం కూడా అంతే, భోజనం అయిపోగానే వేసుకోవచ్చు. సాయంత్రం కూడా అంతే, టిఫిన్ తినగానే వేసుకోవచ్చు. అంటే ఈ రెండు గుర్తుంచుకోండి. సెల్యులాస్ వచ్చేసేమో ఫుడ్కు ముందు వేసుకోవాలి, మల్టీవిటమిన్ వచ్చేసి ఫుడ్ తర్వాత వేసుకోవాలి. ఇంకా కొంతమంది వేరే రకాల సప్లిమెంట్స్ కూడా వాడతారు, అంటే ఇంకా వెయిట్ లాస్ కోసం ఇంకా బాగా అవడానికి వాడుతూ ఉంటారు. ఇది సెల్ యాక్టివేటర్ అనమాట. ఇటు తిప్పి చెప్తాను, ఇంకా మీకు ఎక్కువ క్లారిటీ వస్తుంది దీని గురించి. వచ్చేసి సెల్ యాక్టివేటర్ టాబ్లెట్ అనమాట. ఇది వచ్చేసి మీరు ఎప్పుడు వేసుకోవాలి? చాలా మంది ఇవి కూడా వాడుతూ ఉంటారు, నా క్లయింట్స్ చాలా మంది ఇది కూడా వాడుతున్నారు. ఇది ఎప్పుడు వేసుకోవాలో చెప్తా చూడండి. ఇంకా చాలా ఉంటాయి మీకు టాబ్లెట్స్. హెర్బల్ కంట్రోల్ అని కూడా ఉంటుంది, ఇది కూడా ఎలా వేసుకోవాలో చెప్తాను. యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అని కూడా ఉంటుంది, ఇది కూడా ఎలా వేసుకోవాలనేది ఒక క్లారిటీ మీకు మొత్తం చెప్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ మీరు వాడదగ్గర చూడండి. Cellulose multivitamin ప్రయారిటీ బేస్ పెట్టాను ఇక్కడ మీకు. ప్రయారిటీ ఏది first priority? Cellulose first priority, multivitamin second priority, cell activator third, herbal control 4వ పొజిషన్లో ఉంది, యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ 5వ పొజిషన్. ఇప్పుడు మీరు నేను అలా ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు అందరికీ అన్నీ కొనుక్కునే అంత అమౌంట్ ఉండదు. కొంతమంది సెల్యులాస్ మాత్రమే వాడగలుగుతారు, అంటే అమౌంట్ తక్కువ ఉంటుంది, వాళ్ళు ఇది ఒక్కటే వాడతారు. కొంతమంది సెల్యులాస్ మల్టీవిటమిన్ రెండు కలిపి వాడతారు, అప్పుడు వీళ్ళు ఇది రెండు కలిపి వాడుకోవచ్చు. తర్వాత కొంచెం అమౌంట్ ఉంది, సెల్ యాక్టివేటర్ కూడా వాడుకోవచ్చు. ఇంకొంచెం అమౌంట్ ఉంది, హెర్బల్ కంట్రోల్ కూడా వాడుకోవచ్చు. ఇంకొంచెం అమౌంట్ ఉంది, యాక్టివ్ ఫైబర్. ఇలా 5 వాడారంటే మంచి షేప్ ఉంటుంది. సరే పర్లేదు మనం ఈ రెండే వాడుకుందాం అనుకుంటే ఈ రెండు మీకు ఆల్రెడీ చెప్పేశాను. ఇప్పుడు సెల్ యాక్టివేటర్ ఎలా వేసుకోవాలి? సెల్ యాక్టివేటర్ కూడా మీరు ఫుడ్కి ముందే, కానీ ఇవి 60 ఉంటాయి, ఉదయం సాయంత్రం మాత్రమే వేసుకోవాలన్నమాట. అంటే అర్థమైందా చెప్పింది? ఇందులో 90 ఉంటాయి, ఇందులో 90 ఉంటాయి, కానీ ఇందులో 60 ఉంటాయి. ఈ ట్యాబ్లెట్స్ మాత్రం 60 ఉంటాయి. 60 ఉంటాయి కాబట్టి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వేసుకుంటే సరిపోయింది. ఈ హెర్బల్ కంట్రోల్ ఇది దీంట్లో 90 ఉంటాయి. మళ్ళీ ఇది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల వేసుకోవాలి, ఫుడ్ తర్వాతే వేసుకోండి. యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ ఇది దీంట్లో కూడా 90 టాబ్లెట్స్ ఉంటాయి, ఇది కూడా అంతే, ఫుడ్ తర్వాతే 3 పూట్ల వేసుకోవాలి, ఫుడ్ తర్వాత వేసుకోవాలి. ఇలా చక్కగా మీరు ఈ 5 వాడారంటే మంచిగా ఉంటుంది. లేదు మేము ఇన్ని వాడలేం కదా, అమౌంట్ అంత ఉండదు కదా మేడం అనుకున్న వాళ్ళు ఈ 2 అయినా వాడుకోవచ్చు, 3 అయినా వాడుకోవచ్చు, 4 అయినా వాడుకోవచ్చు, 5 అయినా కలిపి వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒకటి వాడకూడదా అంటే సెల్యులాస్ ఒక్కటి కూడా వాడుకోవచ్చు. ఇలా మీ ఇష్టం, మీ దగ్గర ఉండే అమౌంట్. ఎందుకంటే మేము చెప్పగలం కానీ మీకు డబ్బులు ఇవ్వలేము, ఫ్రీగా ప్రొవైడ్ చేయలేము కాబట్టి మీ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకోండి. సెల్యులాస్ ఒక్కటి వాడాలా, మల్టీవిటమిన్తో కలిపి వాడాలా, యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్తో కలిపి వాడాలా, ఎలా వాడాలి అనేది మీరు డిసైడ్ అవ్వండి. ఎంత వాడితే అంత రిజల్ట్ వస్తుంది. మీకు ఎంత ఉపయోగం అనేది మీరు వాడుకునే ప్రోడక్ట్ మీద ఆధారపడి ఉంటుంది, మీరు ఉన్న వెయిట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇలాంటి ప్రోడక్ట్ కావాలి, మంచి ఇన్ఫర్మేషన్తో మీకు ప్రోడక్ట్ కావాలి, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్. నా నెంబర్కి కాల్ చేస్తే మీకు ఐడి ఇచ్చి మీ ఐడిలో ఈ ప్రొడక్ట్స్ అన్ని ఆర్డర్ పెట్టి మంచి డిస్కౌంట్లో మీ ఇంటికి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. జూమ్ క్లాస్లో అవేర్నెస్ సెషన్ అంతా ఇస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ నా స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ అండి, 8309114350. ఈ నెంబర్కి కాల్ చేశారంటే మీకు ఈ న్యూట్రిషన్ ఎక్కడ దొరికింది, ఎలా దొరికింది, మీ ఇంటి దాకా ఎలా వచ్చిందో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. Bye bye.